గత కొన్ని రోజులుగా జిల్లాలోని పలు ప్రాంతాల్లో కురిసిన వర్షాలు, నిన్న రాత్రి నుండి మింతా తుఫాన్ ప్రభావంతో వీచిన ఈదురుగాలులు, భారీ వర్షాలు ప్రజల జీవితాలను దెబ్బతీశాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండటంతో పాటు వాతావరణంలో చలిగాలులు తీవ్రంగా పెరగడంతో సాధారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
దో చిన్ను
ఈ పరిస్థితిని గమనించిన ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ ప్రజల పట్ల తమ హృదయపూర్వకమైన మానవతా దృక్పథాన్ని మరొకసారి చాటుకున్నారు. ప్రజల బాధలను అర్థం చేసుకుని స్వయంగా రంగంలోకి దిగిన ఎమ్మెల్యే కాకర్ల కలిగిరి మండలం కేంద్రంలోని టొబాకో బోర్డు ఎస్టీ కాలనీలో సుమారు వంద మందికి కుటుంబాలకు దుప్పట్లు, ఆహార పదార్థాలు, తినుబండారాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గంతో మాట్లాడుతూ, కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అండగా నిలబడు నిలబడటం నా బాధ్యత అని ఆయన అన్నారు. ప్రభుత్వం తరపున వ్యక్తిగతంగా కూడా అవసరమైన సహాయం అందించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని ఆయన అన్నారు.
ఒకసారి ఇమ్మండి.
అంతేకాకుండా ఉదయగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా తుఫాను నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని ఆయన తెలిపారు. ఏది ఏమైనా సహాయం కావాలని కోరినప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని ఆయన ప్రజలతో అన్నారు.
మసానాయలు మసానాయలు
ఈ సేవా కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే కాకర్ల సేవ
రే ఎమ్మెల్యే సార్ పట్టంలా
తపనను, మానవతా దృక్పథాన్ని ప్రశంసిస్తూ స్థానికులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
అన్నా నా వెనకరా
వారు మాట్లాడుతూ, ప్రతి సందర్భంలోనూ ప్రజల పక్కన నిలబడి వారి సమస్యలను తక్షణమే పరిష్కరించే మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు నిజమైన ప్రజానాయకుడని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో Vengapanaidu,
చలికి అని చెప్పేసి మంచి సహృదయంతో మీకు అందరికీ దుప్పట్లు పంపిణీ చేయడానికి వచ్చారు.
ex M P P Madasani Venkateswararao, M P D O, panchayat secretary, E O P R D Bijjam Krishna Reddy, Chereddy Subbareddy తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరికీ తన సొంత నిధులతో, సార్ సొంత నిధులతోటి మీరు అందరు ఇబ్బంది అందరిని ఆదుకోవాలన్న ఉద్దేశంతో దుప్పట్లు పంపిణీ చేస్తారు. నేను పేర్లు పిలుస్తాను, కుటుంబానికి వచ్చి తీసుకోండి. అందరూ కూడా ముందు సార్కి ఒకసారి ధన్యవాదాలు తెలపండి అందరూ. అది తీసుకుని మనమే ఇంట్లో అంకమరావు, కుమరగిరి దానియేలు, దానియేలు ఇంట్లో నుంచి రామ్మా. దానియేలు
సార్ కొట్టి న్యాచురల్ కొట్టి నువ్వు
తర్వాత కొమరగిరి ఏలియా, ఇండ్ల రమణయ్య, ఇండ్ల రమణయ్య, కట్టా భాష మదన్, కట్టా మంగమ్మ, అటు చూడాల్సిన పని లేదు.
న్యాచురల్ తీసుకో.
తలపల సీనయ్య.
లక్కే బుజ్జమ్మ.